ఓల్డ్ బోయిన్పల్లి ప్రజలకి ఆపన్న హస్తంగా నిలుస్తున్న బీజేపీ సీనియర్ నాయకుడు వర్షంలో ఇబ్బంది పడుతున్న పేదలకు అండగా నిలిచాడు. ఓల్డ్ బోయిన్పల్లిలో కురిసిన భారీ వర్షానికి ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లోని హస్మత్పేటలో ఉన్నటువంటి హరిజన బస్తీ, వడ్డెర బస్తీలలో నిన్న కురిసిన భారీ వర్షానికి దాదాపు 50 నుండి 60 ఇళ్లలో నీరు చేరింది. నీరు చేరడంతో 60 ఇళ్లలో వరద నీరు చేరి పూర్తిగా నీట మునిగాయి. దాదాపు 4 గంటల వరకు కుండపోత వర్షం ఉరుములు మెరుపులతో పడింది. బస్తీవాసులు ఇళ్లలో ఉన్న వస్తువులు, వంట సామాను తడిసి చాలా ఇబ్బందులు పడ్డారు. ఓల్డ్ బోయిన్పల్లి బీజేపీ సీనియర్ నేత ఏనుగుల తిరుపతి సకాలంలో స్పందించి వర్షంలో మునిగిన ఇండ్లలో ఉన్నటువంటి 200 మంది బస్తీవాసులకు భోజనాలను ఏర్పాటు చేసి మానవత్వం చాటుకున్నారు. పేద ప్రజలకు అన్ని వేళలా అండగా ఉంటామని బీజేపీ నాయకులు ఏనుగుల తిరుపతి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు సంతోష్ గౌడ్, రమేష్, సాయి, అరుణ్ తదితరులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.